హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. రాజ్యసభకు చేరిన వక్ఫ్ సవరణ బిల్లు సభలో ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. సుదీర్ఘ చర్చ అనంతరం ఓటింగ్. బిల్లు రాజ్యాంగంపై దాడి అన్న సోనియా. సోనియా గాంధీ గారు ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఈనాడు ఇష్టానుసారంగా మీరు ఆ చెప్పింది ఇష్టానుసారంగా ప్రజలు పాటించాలంటే అది చాలా కష్టము. ఏమైనా ఉంటే మీ ఆస్తులు ఇచ్చుకోరి, మీరు సంపాదించుకున్న ఆస్తులు ఏమైనా ఉంటే వాళ్ళకి ఇచ్చుకోరి, వక్ఫ్ బోర్డు వాళ్ళకి ఇచ్చుకోరు. కానీ ఇష్టానుసారంగా ఈ భూములు మాయి, ఆ భూములు మాయి, దేవాలయాలు మాయి అంటే ఊరుకునేటటువంటి ప్రసక్తి ఏం లేదు. ఇష్టానుసారంగా మీరు బిల్లులు పాస్ చేసి మీ హయాంలో చేస్తే ఈనాడు వక్ఫ్ బోర్డులో కనీసం ఒక ప్రశ్నించేటటువంటి పోయి కేసులు పెట్టుకున్నామన్నా కానీ దానికి ఏ విధమైనటువంటి సవరణ లేకుండా ఇష్టానుసారంగా మీరు చేసినారు. కానీ ఈనాడు బీజేపీ ప్రభుత్వము ఒక మహిళలను వక్ఫ్ బోర్డులో చేర్చాలని చెప్పేసి మైనార్టీ మహిళలను కూడా దాంట్లో చేర్చాలని చెప్పింది. ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు భూములు ఎందుకు అవసరం వస్తున్నాయి, ఎవరికి అవసరం వస్తున్నాయి? ఈనాడు విద్యార్థులకు, మైనార్టీ విద్యార్థులకి పాఠశాలలు కట్టేయడానికి, కాలేజీలు కట్టేయడానికి అవసరంలో ఉండాలి. కానీ ఈనాడు ఇష్టానుసారంగా కోట్ల రూపాయలు దండుకుంటున్నారు అక్రమార్కులు అన్నట్టుగా మోడీ గారు కూడా ప్రస్తావన తీసుకురావడం జరిగింది. సో ఈనాడు ఆ ఉన్నటువంటి భారతదేశంలో ఇష్టానుసారంగా దేవాలయాలను కబ్జాలు చేయడం కానీ, ధ్వంసం చేయడం కానీ ఈనాడు వక్ఫ్ బోర్డు వాళ్ళ ఇష్టారీతిన చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ప్రశ్నించాల్సినటువంటి సందర్భం ఉన్నది. సో దాన్ని అడ్డుకొని దాంట్లో వక్ఫ్ బోర్డుని సవరించాల్సినటువంటి సమయం ఎంతైనా ఉంది కాబట్టి ఖచ్చితంగా దాని మీద క్లారిటీ తేవాలి. ప్రజలు కూడా వక్ఫ్ బోర్డు అంటే ఏంది అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. ఈనాడు ఇంతగా ఎందుకు జరుగుతుంది, చర్చ ఎందుకు జరుగుతుంది, ఇన్ని పంచాలు లొల్లిలు ఎందుకు అవుతున్నాయి అంటే ఈనాడు వక్ఫ్ బోర్డు అనేది రానున్న తరాల వారికి అది ఎప్పుడు నెత్తి మీద ఒకటి పెట్టుకున్నట్టే, ఇక దాన్ని బండరాయిని పెట్టుకున్నట్టే. సుదీర్ఘ చర్చ తర్వాత లోక్సభలో ఆమోదం పొందిన వక్ఫ్ సవరణ బిల్లు కేంద్ర మంత్రి రిజిజు గురువారం ఆ ఎగువ సభలో ప్రవేశపెట్టారు. అనంతరం దీనిపై చర్చ ప్రారంభించారు. ఈ బిల్లుపై బుధవారం లోక్సభలో పద్నాలుగు గంటలకు పైగా చర్చ జరిగింది. ఆ విపక్షాల ఆరోపణలను అధికార పక్షం కౌంటర్లతో సభ వాడి వేడిగా సాగింది. అనంతరం ఓటింగ్ ప్రక్రియ నిర్వహించగా బిల్లుకు అనుకూలంగా రెండు వందల ఎనభై ఎనిమిది మంది, వ్యతిరేకంగా రెండు వందల ముప్పై రెండు మంది సభ్యులు ఓటు వేశారు. ఆ వ్యతిరేకంగా రెండు వందల ముప్పై రెండు మంది సభ్యులు ఓటు వేశారు. యాభై ఆరు ఓట్ల తేడాతో ప్రతిపక్షాలు అభ్యంతరాలు వీగిపోయాయి. రాజ్యసభలోను దీనిపై చర్చ కోసం ఎనిమిది గంటలు కేటాయించారు. అవసరమైతే సమయాన్ని పెంచనున్నారు. ఖచ్చితంగా ఇది వచ్చేటటువంటి జనరేషన్స్ వాళ్ళకి ఏ పరమైనటువంటి ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఎనిమిది గంటలు కాదు, కాకపోతే పన్నెండు గంటలు కూర్చున్నా ఆశ్చర్యపోయేటటువంటి సందర్భం ఏం లేదు. కానీ దాన్ని మాత్రం సక్సెస్ చేసుకోవాలి. ఇలా చాలా ప్రమాదకరమైనటువంటి ప్లాన్ అది వక్ఫ్ బోర్డ్ అనేది సోనియా గాంధీ గారు చేసింది. బీసీ రిజర్వేషన్ల కోసం పోరాడతాం, రాష్ట్ర కాంగ్రెస్ నేతలకు రాహుల్ హామీ.
బీసీ రిజర్వేషన్ల కోసం పార్లమెంట్లో కొట్లాడుతామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. గురువారం పార్లమెంట్లో అగ్రనేతలు సోనియా సోనియా రాహుల్ ను రాష్ట్ర కాంగ్రెస్ నాయకుల బృందం కలిసింది. బుధవారం జంతర్ మంతర్లో బీసీ రిజర్వేషన్ల ధర్నా వివరాలను పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు విప్ ఆది శ్రీనివాస్ కాంగ్రెస్ అగ్రనేతలకు వివరించారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ రిజర్వేషన్ల విషయంలో అనుసరిస్తున్న వైఖరిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేయాలని సూచించారు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ వెన్నంటే ఉన్నారని అన్నారు. మేలు చేస్తే మర్చిపోయారని చెప్పారు. రిజర్వేషన్లు బడుగు బలహీన వర్గాల జీవితాల్లో మార్పులు తెస్తాయని అన్నారు. మరింత కష్టపడి అందుకే సంక్షేమ ఫలాలను పంచాలని సూచించారు. ఈ సందర్భంగా తనను కలిసి రాష్ట్ర నాయకులను సోనియా గాంధీ ఆప్యాయంగా పలకరించారు. పిడుగులు మెరుపులు. రాష్ట్రంలో పలు జిల్లాల్లో పిడుగులు మెరుపులతో అకాల వర్షం కురిసింది. మహబూబ్ నగర్ జిల్లాలో పిడుగుపడి ఇద్దరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. అమ్రాబాద్ ఉమ్మడి మండలంలోని పదర కోడోనిపల్లి గ్రామంలో గురువారం మధ్యాహ్నం పిడుగు పడింది. సో చాలా మంది ఇబ్బంది పడ్డారు, రైతులకు కూడా ఇబ్బందికరంగా కలిగింది. రాష్ట్రంలో పలు చోట్ల వర్షం, ఉరుములు మెరుపులతో భారీ వాన. పాలమూరు జిల్లాలో పిడుగుపాటుకు ఇద్దరు మృతి. హైదరాబాద్ లో భారీ వర్షం, పలు ప్రాంతాలు జలమయం. అధికారులను అప్రమత్తం చేసిన సీఎం రేవంత్. ఆ నగరంలో తక్షణ చర్యలు చేపట్టాలని మంత్రి పొన్నం. అడవులను నరకాలే, కబ్జాలు చేయాలి, ఆ నీళ్ళన్నీ పట్టణ ప్రాంతంలోకి పంపించాలన్నమాట. ఆ తెలంగాణలో పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ మళ్ళీ మొదలైంది. వానలు పడితే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ పట్టణ ప్రాంతం ఎట్లయితుందో అంత ఎరుకున్న సంగతి ఇక మనకి. సుప్రీం తీర్పు కనువిప్పు కావాలి. నాలుగు వందల ఎకరాల్లో చెట్ల నరికివేతపై స్టే, మాజీ మంత్రి హరీష్ రావు. ఆ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్లో చెట్ల నరికివేతపై సుప్రీంకోర్టు స్టే ఇవ్వడం ఆహ్వానించదగ్గ పరిణామం అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి దుందుడుకు చర్యలకు ఇది చెంపపెట్టు లాంటిదని తెలిపారు. నిన్న పార్టీ ఫిరాయింపుల విషయంలో మొట్టికాయలు, నేడు హెచ్సియు భూముల విషయంలో సుప్రీం అక్షింతలు వేసిందన్నారు. అధికారం ఉంది కదా అని ఏది పడితే అది చేస్తామంటే చట్టం చూస్తూ ఊరుకోదని హరీష్ రావు మండిపడ్డారు. వాస్తవం అది. సో మీరు చేసిన ఉద్దారకం కూడా గట్లనే ఉంది హరీష్ రావు గారు. గతంలో మీరు చేసిన భూముల అమ్మకాలు, అడవులను చెట్లను నరికి గుట్టలను బ్లాస్టింగ్ చేసి మీరు కూడా అమ్మిరు, కానీ ఏదో అంత డ్రామా వ్యవహారం ఇదంతా. కలెక్టరేట్ లో బాంబు కలకలం. ఈమెయిల్ ద్వారా కలెక్టర్ కు బాంబు బెదిరింపు వచ్చింది. ఆ మేడ్చల్ కలెక్టరేట్ ఉద్యోగులంతా ఉక్కిరిబిక్కిరయ్యారు. కలెక్టర్ అమయ్ కుమార్ స్పందించి డీసీపీకి ఆదేశాలు జారీ చేశారు. మేడ్చల్ జిల్లా అమయ్ కుమార్ కూడా కథ పెద్దగానే ఉంది కానీ సరే. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ లో గురువారం మధ్యాహ్నం బాంబు బెదిరింపు వచ్చింది. కలెక్టర్ను చంపేస్తామంటూ కలెక్టరేట్ లో బాంబు పెట్టామంటూ అఘాతకుడు కలెక్టర్ కు మెయిల్ పెట్టాడు. మెయిల్ చదివి కలెక్టరేట్ ఉద్యోగులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మీరు అందరూ వర్కులు కరెక్ట్ చేయాలి. మరి ఆ మెయిల్ చేసిన ఆయన మరి ఉద్దేశపూర్వకంగా చేసిండా, ఏమైనా బాధపడి చేసిండా, పోలీసులు కూడా దాని టోటల్ డీటెయిల్స్ తీసుకోవాలి. ఈనాడు అమయ్ కుమార్ గారు గవర్నమెంట్ జాగాలకి పట్టాలు ఇచ్చుడు, రెగ్యులరైజేషన్ చేసుడు, భూ వివాదంలోకి జోరుడు ఇదంతా చేసిండు. ఈ అమయ్ కుమార్ కూడా మీద కూడా జరుగుతూ ఉన్నాయి ఇంకా కోర్టులో కేసులు, చూడాలి.
తీవ్ర భయాందోళనకు గురయ్యారు. కలెక్టర్ అమయ్ కుమార్ వెంటనే డీసీపీ పద్మజారెడ్డికి విచా రెడ్డికి చెప్పి విచారణ జరపాలంటూ ఆదేశించారు. వెంటనే అలర్ట్ అయిన రాష్ట్ర పోలీస్ శాఖ డాగ్ స్క్వాడ్ తో కలెక్టర్ కార్యాలయాన్ని జల్లెడ పట్టారు. కలెక్టర్ కి వచ్చిన మెయిల్ చెక్ చేయగా అందులో కరీంనగర్ చెందిన మావోయిస్టు లక్ష్మణరావు పేరుతో మెయిల్ వచ్చిందని పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించారు. ఈ మెయిల్ కేవలం బెదిరింపు మాత్రమే అని పోలీసులు నిర్ధారించడంతో కలెక్టరేట్ ఉద్యోగులు ఊపిరి పీల్చుకున్నారు. మెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందనే విషయంపై విచారణ జరుగుతుందని, త్వరలోనే ఛేదిస్తామని డీసీపీ పద్మజారెడ్డి అన్నారు. కలెక్టర్కు వచ్చిన మెయిల్ సారాంశంలో ఆఖరిలో అల్లాహు అక్బర్ అనే నినాదం ఉండటంతో పోలీసులు పలు రకాలుగా దర్యాప్తు చేస్తున్నారు. కలెక్టర్కు కూడా కలెక్టరేట్ కు కూడా బందోబస్తు పెంచుతామని పోలీసులు ఉన్నతాధికారులు వెల్లడించారు. ఇక ఈ ముచ్చట గిట్లుంది. గతంలో ఎన్నో వివాదాల్లో అమయ్ కుమార్ ఉన్నారు. సో అతను ఒక్కని వల్ల ఇతరులకు కూడా ఇబ్బంది కావద్దు. సో అసలు ఏం జరిగిందనేది క్లారిటీ కూడా తెలుసుకోవాలి. ఈనాడు అధికారులు కూడా న్యాయంగా పనిచేయాలి. సో ఇష్టానుసారంగా చేస్తే ఆ ప్రజలకు కోపం వచ్చి కూడా ఏమైనా చేసేటటువంటి ఆస్కారం గతంలో కూడా మనం చూసినాం. ఎంఆర్ఓని పెట్రోల్ పోసి తలగబెట్టారు. అయితే వాళ్ళు తిరిగి తిరిగి తిరిగిపోయి విసిగింది పెట్రోల్ పోసి కాలబెట్టిన సంఘటనలు మనం చూసినాం. సో అసలు ఏం జరిగింది అనే విషయం, సో అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఏం జరిగిందో దాని డీటెయిల్స్ బయటికి తీసుకోవాలి. ఇలా బెదిరించడం కూడా కరెక్ట్ కాదు. సో ఖచ్చితంగా ఏదైతే మెయిల్ రావడం జరిగిందో ఆ మెయిల్ చేసిందో ఎవరో త్వరగా పట్టుకోవాలని కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు.